హాయ్ అండి, వీడియో పూర్తిగా చూడండి. తప్పకుండా వీడియో అండ్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుంది. పుట్టినరోజులైనా సరే, పెళ్లి రోజులైనా సరే మనం దేవాలయాలకు వెళ్ళి అక్కడ దేవుళ్ళ దర్శనం చేసుకుని వస్తూ ఉంటాం. మరి అలాంటి స్పెషల్ డేస్లో విశిష్టత కలిగిన ఆలయాలలో పండితుల చేత డైరెక్ట్గా వేద ఆశీర్వచనాన్ని ఇప్పించుకుంటే ఇంకెంత బాగుంటుంది కదా. అందుకోసమే మేము కూడా మా యానివర్సరీ రోజు శ్రీనివాస మంగాపురానికి వెళ్ళి అక్కడున్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని అక్కడ పండితుల చేత వేదాశీర్వచనాన్ని అయితే ఇప్పించుకున్నాం. యాక్చువల్లీ ఆ రోజు అల్వేల్ మంగాపురంకి వెళ్ళి అక్కడ ఉన్న పద్మావతమ్మని దర్శనం చేసుకొని అక్కడ వేద ఆశీర్వచనాన్ని ఇప్పించుకోవాల్సింది. కానీ మేము మా చెల్లెలి పెళ్ళికి వచ్చాము. ఆ రోజే హల్దీ ఫంక్షన్ కూడా ఉండింది. మేము అంత దూరం వెళ్తే టైం అవుతుంది అన్న ఉద్దేశంతో మాకు దగ్గరలో ఉన్న శ్రీనివాస మంగాపురంకి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని వేదాశీర్వచనాన్ని అయితే ఇప్పించుకున్నాం. ఈ వేదాశీర్వచనం కోసం టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ కాస్ట్ 500. ఈ టికెట్ అక్కడే దొరుకుతుంది. మనం దర్శనం టికెట్స్ తీసుకుంటాం కదా, అక్కడే దొరుకుతుంది. ఒక టికెట్లో భార్యాభర్తలు అలాగే పిల్లలు కూడా వెళ్ళి ఆశీర్వాదాన్ని తీసుకోవచ్చు.